నమస్కారం. ఈరోజు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల రోజుల నుండి మనం పోలీస్ స్టేషన్ పరిధిలో వాహన తనిఖీలలో చేయగా కొంతమంది యువకులు, కొంతమంది పెద్దవారు కూడా వారి యొక్క మోటార్ సైకిళ్లకు ఈ నిబంధనలకు విరుద్ధంగా, అంటే మోటారు వాహనాల చట్టంలో ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి సైలెన్సర్లను తీసి పెద్ద శబ్దం వచ్చే సైలెన్సర్లను ఫిక్స్ చేసుకున్న చేసుకొని శబ్ద కాలుష్యం ఏర్పాటు చేస్తూ శబ్ద కాలుష్యం చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే మనము స్పెషల్ డ్రైవ్లు చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాదాపుగా ఇరవై ఆరు మోటార్ సైకిళ్ళకు సంబంధించినటువంటి సైలెన్సర్లను మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది మోటార్ వాహనాల చట్టానికి సంబంధించినటువంటి నిబంధనలను అతిక్రమించినందుకు గాను వారిపైన చలాన్లు విధించి వాటిని తీసుకొని ఈరోజు వాటిని అంటే మన నిబంధనలకు అనుగుణంగా పంచనామా నిర్వహించి వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ముఖ్యమైన అంటే దీనిలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే కొన్ని చట్టాలు ఉన్నాయి, చట్టాలను ఉల్లంఘించి మనం పని చేయకూడదని, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రయాణం సాగించాలని, మన వల్ల మనం వాహనం చేసే శబ్దం వల్ల ఇతరులకు శబ్ద కాలుష్యం ఏర్పడి ఇతరులకు హాని కలుగుతుంది కాబట్టి అలాంటి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో M V act, motor vehicle act ప్రకారంగా మనం వాటి వారి మీద చలాన్లు వేసి చేయడం జరిగింది. ఇక మీదట ఎవరైనా ఇలాంటి పెద్దగా శబ్ద కాలుష్యాన్ని ఇచ్చే సైలెన్సర్లను వాడి ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా చేస్తే కనుక వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా వారిపై కోర్టులో అభియోగ పత్రాలను కూడా దాఖలు చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. సో ప్రజలందరూ కూడా ఈ సూచనలు పాటించి పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుతున్నాం. Thank you.